చంద్రబాబు మండపేట, అరకు సీట్ల ప్రకటన తర్వాత పవన్ రియాక్షన్ ఉంటుంది. రాజోలు, రాజనగరం అభ్యర్థులను ప్రకటిస్తూ పవన్ కళ్యాణ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రత్యేక పరిస్థితుల్లోనే అభ్యర్థులను ప్రకటించానని చెప్పుకొచ్చారు పవన్ కళ్యాణ్. చంద్రబాబుకున్నట్టే తనకు కూడా ఒత్తిడి ఉంటుంది కదా అని సమర్థించుకునే ప్రయత్నం చేశారు. కౌంటర్ గా రెండు సీట్లు ప్రకటిస్తేనే పొత్తు ధర్మంపై పవన్ సూచనలు చేశారు. సీట్ల ప్రకటన ఇబ్బంది అయినా టీడీపీతో కలిసి వెళ్తామంటున్నారు పవన్ కళ్యాణ్. మొన్న ఒకే రోజు అరకు, మండపేట నియోజకవర్గాల్లో పర్యటించినటువంటి చంద్రబాబు ఆ నియోజకవర్గంలో చేసినటువంటి ప్రకటనని మనం కూడా ఒకసారి చూద్దాం.
మండపేట నియోజకవర్గంలో నేను మిమ్మల్ని అందరినీ కోరేది, మళ్ళీ ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ ఉండాలంటే జోగేశ్వరరావు ఎమ్మెల్యే కావాలి. గెలిపే ధ్యేయంగా అరకు గెలవాలి. దొన్ను దొరని ఇక్కడ క్యాండిడేట్ గా పెట్టాం.